నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల ఉప్లూర్ గ్రామంలో నివసిస్తున్న పూజారి వెంకన్న తన భూమి సర్వే నెంబర్ 55/2లో వారసత్వం ద్వారా వచ్చిన 1 ఎకరం ఎస్ఎన్ భూమి ఉంది. తన పొలంలో ట్రాక్టర్తో పొలం దున్నుతుంటే పక్కనున్న భూమి ఆవారి శ్రీనివాస్ అలియాజ్ సుబ్బుల శ్రీనివాస్ కు చెందిన భూమి ఉంది. దీంతో వీరు అతనితో గొడవకు దిగారు. బాధితుడు తన పొలాన్ని ఆక్రమిస్తున్నారని చెప్పి సాయం కోసం కమ్మర్పల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్లాడు. అక్కడ ఉన్న ఎస్ఐ రాజశేఖర్ కు ఫిర్యాదు చేశాడు బాధితుడు. ఫిర్యాదు చేసినా కానీ ఎలాంటి లాభం లేదంటూ ఆ వ్యక్తిని రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తింపుకుంటూ మరలా ఫోన్ చేస్తూ ఆ ట్రాక్టర్తో దున్నిన నెంబర్ చెప్పు, లేదంటే డ్రైవర్ నెంబర్ చెప్పు, శ్రీనివాస్ కు భూమి ఇచ్చే, లేదంటే గన్తో కాలుస్తా అని బాధితుడు మీడియాతో వివరించారు. తనకు ఎలాంటి న్యాయం జరగటం లేదని ఆర్మూరు ఏసీబీ కార్యాలయంలో ఏసీపీకి ఎస్ఐపై ఫిర్యాదు చేయడం జరిగింది.
అక్కడ ఎకరం భూమి గవర్నమెంట్ ఇచ్చిండ్రు. ఇచ్చిన భూమి కాపోడు దున్నుకుంటూ అంటున్నాడు. ఆడే దున్నుకుంటా అంటే ఎస్ఐ ఏం చెప్తున్నాడంటే, నీకు ఎన్నో అన్ని డబ్బులు ఇప్పిస్తా కానీ గల్లే దున్నుతున్నావు, ఇడిచిపెట్టేయి అని చెప్పి బండి నెంబర్ చెప్పు, అది చెప్పు, ఇది చెప్పు అనుకుంటా ఆ దున్నినోడి పేరు చెప్పు, ఇట్ట తగ్గింది. ఎస్ఐ బెదిరిస్తున్నాడు.
ఏం బెదిరించిండు?
ఎస్ఐ.
ఏమని బెదిరించిండు?
నువ్వు బండి నెంబర్ చెప్పు, బండి ఓడి తెచ్చింది దున్నింది, ఆ బండి పేరు చెప్పు అంటున్నాడు.
నేనే దున్నినా.
అంటే నేనే దున్నిపించిన, నేనే రోడ్డు పోయిన వచ్చిన బండిని పెట్టుకున్నా అని నేను అన్నా.
కిరాయి.
అట్లా ఎట్లుంటుంది అని అంటున్నాడు.
మరి ఎవరికి ఏమంటుండు పొలం?
ఆ కాపుడు గిడిచిపెట్టు అంటున్నాడు.
ఏం పేరు?
సిబ్బుల సీను అని గిడిచిపెట్టాల.
నీకు ఎస్ఐ ఏమని బెదిరించిండు?
ఎస్ఐ ఏమంటున్నాడు అంటే, నీకు దున్నేటి హక్కు ఏమున్నది, ఎట్లా దున్నావు, తెల్లని దాకా దున్నావు, పొద్దు దాకా దున్నావు, నువ్వు నాకు చెప్పని ఉంటుంది, నీ ఇట్లా ఎట్లా చేసినావు, అట్లా ఎట్లా చేసినావు అనుకుంటా ఆదాస్తున్నాడు నన్ను. ఆడేమో లంచం పెట్టినట్టున్నాడు, ఏమో తీసుకున్నాడు, డబ్బులు తెంగి నన్ను చూడగానే బెదిరిస్తున్నాడు. అతను బండి నెంబర్ చెప్పు అంటున్నాడు ఏమైనా.
నీకు ఇంకేం బెదిరించలేదా?
ఇక ఇదే బండి నెంబర్ పెట్టి కూర్చుండు ఈయన్నే కొద్ది కదా అంటున్నాడు.
తుపాకీతో.
బండి చంపేస్తా అంటున్నాడు, కేసు పెడతా నీ మీద.
పెట్టండి.
ఆ? పెట్టు అన్నా కానీ లేదు లేదు, 100 కోటి కాల్ చేస్తా నిన్ను, లేకపోతే రూములేసి చంపుతా, ఇదే మాట.
రూములో
రూములేసి కొడతాడట, ఎప్పుడు చూడు ఇదే మాట, కొడతాను. మమ్మల్ని చూడగానే కొడతా అంటున్నాడు.
ఎన్ని రోజులు పిలిపించుకున్నాడు నేను?
వారం రోజులు.
స్టేషన్.
వారం రోజుల నుంచే. వారం చంది.
స్టేషన్లో కూర్చుని పెడుతుండా?
అనే కూకుండా పెడుతున్నాడు. ఎప్పుడు వస్తావు చెప్పు, ఈయన కూర్చో, బండి నెంబర్ చెప్పేదాకా ఎలా కిందకెళ్ళి అంటున్నాడు.
ఇంటికి తోలేసిండు ఏమన్నా?
ఇంటికి కూడా ఇయ్యాలి పోయిందట.
ఇద్దరు ముగ్గురు వచ్చి.
ఇద్దరు ముగ్గురు పోయిందట, ఇద్దరు కానిస్టేబుల్ పోయితే మేము ఇటు వెళ్ళి వచ్చినాం. మేము నిన్నటి నుంచి మేము పరారయ్యాం. కొడతా గుత్తా తంతాను.
ఇప్పుడు ఏడికి వచ్చారు మరి మీరు?
ఇక మేము ఇక్కడ ఆగమదలు వెళ్ళేసినాం. ఇటు ఏడన్నా దరఖాస్తు పెట్టాలన్నా, అప్లికేషన్ పెట్టాలన్నా, ఏదైనా పెడదామని వెళ్ళాము.
ఏసీబీ తగ్గ. ఏసీబీ తగ్గ.
ఈడికి.